సివిల్ కేసులు వాదించే వారికి లా డిగ్రీ అవసరం లేదు. Advocate Act nineteen sixty one ప్రకారం లా డిగ్రీ పాస్ అయి బార్ కౌన్సిల్లో నమోదు చేసుకున్న న్యాయవాదులు మాత్రమే కాకుండా పంతొమ్మిది వందల nineteen nought eight Civil Procedure Code nineteen nought eight ప్రకారం సివిల్ కేసులను ఎవరైనా వాదించుకోవచ్చు. Section two of B C R P nineteen eighty ప్రకారం Civil Rules of Practice and Circulars Orders issued by High Court of Andhra Pradesh పంతొమ్మిది వందల ఎనభై ప్రకారం అడ్వకేట్ అనే పదంలోనే ప్లీడర్ అనే పదం కూడా కలిసి ఉన్నది అనేది తెలుస్తుంది. ఎందుకంటే Section two of B C R P nineteen eighty advocate includes pleader అనేసి ఉంది. ఇప్పుడు Section two of fifteen C P C nineteen nought eight, pleaders means any person entered to appear to appear and plead in the court, including advocate. అంటే ప్లీడర్ అనగా ఎవరైనా కోర్టులో ఒక వ్యక్తి తరఫున హాజరై వాదనలు వినిపించుకోవచ్చు అనేది దీని నిర్వచనం. సెక్షన్ సారీ ఆర్డర్ మూడు rule number four C P C appointment of pleader అంటే ఆర్డర్ మూడు రూల్ నాలుగు సివిల్ ప్రొసీజర్ కోడ్ ప్రకా పంతొమ్మిది వందల ఎనిమిది ప్రకారం న్యాయార్థులు లిఖితపూర్వకంగా అనుమతి పొంది, అంటే వకాలత్ని పొందిన వారు మాత్రమే, ఆ వకాలత్ను కోర్టులో దాఖలు చేసిన ప్లీడర్స్ మాత్రమే సివిల్ కేసులను వాదించవచ్చు అని దీని అర్థం. సివిల్ కేసులను వాదించే వారికి ఎల్కేజీ సర్టిఫికెట్ కూడా అవసరం లేదు. కావున ప్రతి ఒక్కరూ దీన్ని ఆలోచించి సివిల్ కేసులను తమ కేసులను తామే వాదించుకోవడానికి ఎవరైనా అడ్వకేట్లు పెట్టి ఉంటే, వారు ఇబ్బంది పడుతుంటే తన కేసును తానే వాదించుకోవడానికి మా మేము చెప్పేటువంటి పాయింట్స్ మీకు పనికి వస్తాయని ఆశిస్తూ, మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటూ మరి నలుగురితో సబ్స్క్రైబ్ చేయించాల్సిందిగా కోరుకుంటున్నాం.